హలో అండి, హాయ్. సో ఇదైతే ఒక చిన్న మినీ వ్లాగ్ అనమాట. నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి చాలా రోజులయ్యింది. సో మా ఆయన్ని ఎక్కడికన్నా బయటికి వెళ్దాము అని అడిగితే సో రెస్టారెంట్కి అయితే తీసుకెళ్లారనమాట. ఒక నైట్ డిన్నర్ డేట్ అని చెప్పాలి. ఇంకా బయలుదేరిపోయాము. అయితే ఇక్కడ ఫస్ట్ మేము వెళ్ళింది అయితే తెలంగాణ స్పైస్ కిచెన్ అనే రెస్టారెంట్కి వెళ్ళాము. బట్ అక్కడ ఫుడ్ చాలా టైం పడుతుంది అనేసరికి ఆల్మోస్ట్ అప్పటికి నైన్ థర్టీ అవుతుంది. సో మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇంకా మా ఇంటి దగ్గర నెక్లెస్ రోడ్లో ఇది కొత్తగా ఓపెన్ చేశారన్నమాట. రైల్ కోచ్ అని రెస్టారెంట్ కొత్తగా ఓపెన్ చేశారు. సో ఇంకా దానికైతే వెళ్ళాము. ఏంటంటే అది మొత్తం కంపార్ట్మెంట్ ఎట్లా ఉంటుంది రైల్ది అలానే డిజైన్ చేశారనమాట. లోపల కూడా మొత్తం అలానే అద్దాలు అదంతా, యాక్చువల్ అదంతా ఒక డబ్బానే, రైలు డబ్బాని తీసుకొచ్చి రెనోవేట్ చేశారనమాట రెస్టారెంట్ లాగా. లోపల సీటింగ్స్ అవన్నీ కూడా చాలా బాగుంది, ఫుడ్ కూడా చాలా బాగుంది. సో ఇంకా నెక్స్ట్ బయటకు వచ్చేస్తే పిల్లలు కాస్త అలా గ్రీనరీలో ఆడుకుంటారని బయట అయితే కొద్దిసేపు తిరిగామన్నమాట. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది. పిల్లలు మన నెక్లెస్ రోడ్ పక్కనే అనమాట. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు. సో ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకొంచెం అలా కొంచెం బయటకు వెళ్దాంలే అనుకొని ఇంకా అట్లా బయలుదేరామన్నమాట, కేబుల్ బ్రిడ్జ్కి వెళ్దామని. సో మధ్యలో అంబేద్కర్ స్టాచ్యూ ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. సో మనము మైండ్ స్పేస్ అయితే ఎంటర్ అయ్యమాట. మైండ్ స్పేస్ అయితే ఇప్పుడు ఎంత బాగుందంటే అసలు నైట్ వెళ్తే అదొక స్వర్గంలాగే అనిపిస్తుంది చూస్తే మాత్రము. లైటింగ్స్, ఆ బిల్డింగ్స్ అసలు అబ్బా చాలా బాగుంది చూడ్డానికి. నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. సో అలా లాంగ్ డ్రైవ్ కోసం అనమాట ఇంకా వెళ్ళిపోయాము. సో కేబుల్ బ్రిడ్జ్, బట్ ఏంటి బ్యాడ్ లక్ అంటే కేబుల్ బ్రిడ్జ్ లైట్స్ మాత్రం ఆన్ చేయలేదు. సో మా పిల్లలైతే చాలా డిసప్పాయింట్ అయిపోయారు అనమాట. అవే చూద్దామని మెయిన్ అంత నైట్ వెళ్ళాము. ఆల్మోస్ట్ లెవెన్ అలా అయింది టైము. మరి అప్పుడు వాళ్ళు క్లోజ్ చేశారా లేకపోతే అసలు వెయ్యలేదా తెలీదు. బట్ లైట్స్ అయితే లేవు కేబుల్ బ్రిడ్జ్కి. బట్ లాంగ్ డ్రైవ్ అయితే మేము ఎంజాయ్ చేసామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదంతా మైండ్ స్పేస్ అనమాట. ప్రతి ఒక్క బిల్డింగ్లో అలా ఉండేసరికి ఇంకా మా పాప అయితే ఎంత బాగుంది అది ఇది అని అడుగుతుంది. సో ఇంకా అక్కడ ఐకియా మనందరికీ తెలిసిందే, ఈ మధ్య ఫుల్ ఫేమస్ అయిపోయింది ప్రతి ఒక్క YouTube channel IKEA shopping mall. And నాకు అక్కడ స్టాచ్యూ నచ్చింది, సో దాన్ని కూడా తీసారనమాట. సో ఇంకా ఇది మా వారి office, Sagar cement company. So దాన్ని కూడా తీసారనమాట. సో ఒక రోజు నైట్ మొత్తం అయితే ఇలా మేము మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. Long drive and dinner date అన్నీ కూడా చాలా బాగా టైం స్పెండ్ చేసాము నిన్న నైట్. సో ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.